వచ్చేది ఉంది. అండ్ ఇంకోటి అదే అదే చెబుతున్నా, బేసిక్గా ఏంటంటే బిగ్ బాస్ అనేది ఒక రియల్ ఎమోషన్, ఏదైనా ఒక జెన్యున్ ఎమోషన్ అంతే.
అంటే వారం మొత్తం మీరు తర్వాత ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఏది ఫేక్ చేయాలనుకున్నా తెలిసిపోద్ది. అండ్ that ఏడ్చారంటే అంతమంది పేరెంట్స్ వస్తూ ఉంటే అరే మనం ఏం జీవితం వెళ్ళాం, అమ్మ రావాలనే జీవితంనే వెళ్ళాం. అటువంటిది మా అమ్మ రావట్లేదు, మిగిలిన వాళ్ళందరూ వస్తున్నారంటే ఎలా తీసుకోగలని చెప్పు. ఒక క్లోజ్డ్ సర్కిల్లో ఒక పది మంది ఉంటాము, మన అనుకునే వాళ్ళు ఇంట్లోకి రావట్లేదు, అరే మనం వచ్చిందే దీనికే, దీనివల్ల వేస్ట్ అయిపోయిందనే బాధ గుర్తుకొచ్చినప్పుడల్లా ఆటోమేటిక్గా కళ్ళంటే నీళ్ళు వచ్చేస్తాయి. అండ్ ఇంకోటి, పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చేటప్పుడు వాళ్ళ అమ్మగారు ఇలా నడుచుకొని వస్తుంటే గేటులోంచి మనకి కేజీఎఫ్ మ్యూజిక్ పెట్టారు. మీకే తెలియదు ఏముంది, పాటలు పెడితే దద్ద నుంచోనే ఉన్నా కారుతానే ఉన్నాయి. అది ఒక రియల్ అండ్ జెన్యూన్ ఎమోషన్స్ అండి, దాన్ని ఎవడూ ఫేక్ చేయలేడు. దట్టు నేను బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ అడిగాడు, మీ అమ్మ వచ్చింది నీకు ఎలా అనిపించింది అని. బిగ్ బాస్ నేను ఎమోషన్ అంత పెద్దగా అవ్వను, నాకు అవసరం లేదు అనుకున్నాను, కానీ అమ్మ ముందు ప్రతిదీ ఇంకా నాకు తక్కువే, అమ్మ తర్వాత ఏదైనా అని చెప్పేశాను అక్కడ. ఎందుకంటే అమ్మ అనేది రియల్ ఎమోషన్ అండి, ఎవరికైనా తెలుసు, ఎవరు అడిగినా అది కాదనరు. ఆ రియల్ ఎమోషన్ని నేను ఫీల్ అయ్యాను, ఆ ఫీల్ అయ్యిందే బయటకు వచ్చింది అంతే.
అంటే టాప్ ఫైవ్ లో
విష్ణుప్రియ ఎలా ఆడుతుందన్నా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఉండాలని వెళ్ళలేదా? మీ మదర్ కోసమే వెళ్ళారా మీరు?
ఓపెన్గా చదువుతున్నా, స్టేజ్ మీదే చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఏముంది అదే క్వశ్చన్. మా అమ్మగారు
అంటే టికెట్ ఫినాల్లో మీకు మిమ్మల్ని సెలెక్ట్ చేయడానికి రీజన్ ఏమనుకున్నారు? అంటే రోహిణి గారు నిఖిల్ వెళ్ళి డిస్కషన్ చేసుకున్నారు కదా, సో మీ మీద మీకు ఛాన్స్ ఇవ్వాలనుకున్నారా, లేకపోతే మీరు వీక్ అనుకుని మిమ్మల్ని సెలెక్ట్ చేశారు అనుకున్నారా?
రెండోదే రైట్ అమ్మా.
వీక్ అనుకో.